మాట కూడా రికార్డ్ అవుతుంది లైవ్లో.
లైవా? ఎక్కడ పంపిస్తారు మీరు అది?
యూట్యూబ్ ఎవరన్నా చూస్తే వాళ్ళకి వచ్చేస్తుంది ఆటోమేటిక్.
యూట్యూబ్ పంపిస్తారా? మీకు వీళ్ళు ఏమైనా ఇస్తారా?
ఏరు ఇప్పుడు ఇచ్చారు, కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఏరు.
ఒక లైక్ కొడితే ఎంత వస్తుంది?
ఇప్పుడు కదా నాకు ఏం రాలేదు సార్. ఇంకా లైక్ కాదు, వ్యూస్ గంటలు అంటారు. వాచింగ్ మనం చూస్తాం కదా, దాంట్లో చూస్తా అంటే గంట గంట. భాష భాష ఏ భాష. హాయ్ అన్న, అందరికీ లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ కూడా చేయండి అన్న. క్లారిటీ ఎలా ఉందో చెప్పండి అన్న లైవ్ చూసేవాళ్ళు.
నంద్యాల అశ్వత్ రెడ్డి గారు జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నువ్వు వచ్చినా లేదా కానీ.
మీరు అడ్డం తిరిగి వద్దా. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. క్లాప్స్ కొట్టాలి, మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
జియో ఎయిర్టెల్ అనే కాదు, రెండు ఉన్నాయి. ఆటోమేటిక్ పెట్టేస్తాను అనమాట. ఏది తక్కువ ఉంటే, ఏది హై ఉంటే దాన్ని పోతా ఉంటుంది. అది అదే ఆ ఆప్షన్ ఉంది మనకి. మనకు ఉందా ఏమో చూడు.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, వి చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏం స్వామి విని రాలేదా?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లపల్లి, విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారు పల్లి వారి జత పోటీలో ఉన్నాయా?
పదిహేడు పదిహేడు అంట స్వామి. కాంత పదిహేడు చెప్పినారు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్యగారిపల్లి, నంద్యాల ధనజయ్ రెడ్డి గారు చెర్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. లోహిత చిరంజీవి చిన్నపిల్లోడు లోహిత్ అనే అబ్బాయి, వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఉంటే చూడండి, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా.
రోహిత్
లోహిత్ ఏదో చెప్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఇక్కడ కోర్టు దగ్గర ఉన్నాడు, ఈ ఊరే ఉంటాడు. ఈ పిల్లోడు ఎవరో చూడండి అన్న. లోహిత్ నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో జత వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో అత్త ఎద్దు పోయింది, మంచి పడింది పో. వీరంబుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. రాచం రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దపూడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు బీచెర్లోపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! అబ్బా ఆ! ఆ!
హలో
కేక! ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు బీచర్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా.
హలో నా ఇచ్చిన దయచేసి ఖాళీ పోయింది. నా వాటర్ ప్యాకెట్ ఓన్లీ తాగడానికే. ఆ ట్యాంకర్ ఉంది నా చేతులు పెట్టుకోను. పెట్టించుకున్న దూరం వెళ్ళిపోండి. నా నా ఇచ్చిన ఖాళీ పోయింది.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లపల్లి, విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. బీరంబుల్ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు, రాచమల్లు శాన్వికారెడ్డి గారు సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత బయలుదేరి రావాలా. ఆరో జత రెడీగా ఉండాలి.
లైవ్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి అన్న, కామెంట్ చేయండి.
గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు Oil mill.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అన్న.
నా ఇచ్చిరాకులన్నీ ఖాళీలో పెట్టినా మీరు అనుకుని కాదండి. వంట చాలా గడ్డలు వస్తాయి. ఇచ్చిరాకులండి ఖాళీలో పెట్టి దయచేసి ఖాళీ రోడ్డు వైపు మీద.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి.
వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆ! ఆహాహాహా! ఏయ్!
నా రోడ్డు పక్కన టాలీ ఉంది, టాలీలో వెళ్ళిన ఇస్రాకులను దయచేసి ఈయన బ్యాగ్ అనేది తిని అర్థమైంది.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఐదో జత బయలుదేరి రావాలి. ఆరు రెడీగా ఉండాలి. ఆ! కేక! ఆహాహాహా! ఏయ్!
నా పెట్రోల్ షాప్ దూరం వెళ్ళిపోండి, నా దగ్గర ఉన్నా కానీ కౌంటర్ దూరం వెళ్ళిపోండి అందరూ.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండో రౌండ్లో నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగు ఐదవ జతగా, నాలుగో జతగా ఐదో జత బయలుదేరి రావాలా? ఆ! ఆహా! ఆ! ఏయ్! ఆహాహాహా! ఏయ్!
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము ఐదు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఒక్క నిమిషము నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు సమయం.
మా వల్ల పోయి నీళ్లు పుడుతున్నాయి, నాలుగు గోళాలు ఇసుక పోయి. ఒక విజయ్ అవల గోళాలు తీసుకొని పోయి నాలుగు గొప్పలు ఇసుక పోయి. విజయ్ ఒక అవలకు నాలుగు గోళాలు ఇసుక పోయి నీళ్ళ మీద బురదైందంట మామ చెప్పినాడు.
ఆ! ఆ!
లేవన్నా K V S bulls, K V S bulls senior
ఆహా!
category లేవు బ్రో.
సమయం మూడు నిమిషాలు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట ఎనభై ఆరు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆ!
ఆ! ఏకా, ఆ, ఆ, ఆ. ఏ చేత చేయదు రన్నింగ్ లో ఎదురు చేయి టచ్ దొబ్బదు.
ఆ ప్లేస్లో ఉండు పో.
ఆ! రెండు నిమిషాలు.
లేవు బ్రో, లేవు కేటగిరీకి లేవు బ్రో, ఓన్లీ సీనియర్.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కేవీఎస్ బుల్స్ సీనియర్లో ఉన్నాయి బ్రో, కేటగిరీలో లేవు.
ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పంతొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదిహేడో రౌండ్ కట్టిదేనా? పది.
బేటాలు ఏడున్నాయి? పదకొండు వేలు అయింది అన్ని.
ట్రాక్టర్ రావాలన్నా. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కంబైన్ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు. పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఐదో జత వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో వీరంబుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి రెడీగా. ఆరవ జత వారు రెడీగా ఉండాలి.
అన్న, thank you for watching అన్న. అందరికీ thank you అన్న లైవ్ చూస్తున్నందుకు.
గురప్ప స్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత రెడీగా ఉండాలి. ఈ జత యజమానికి.